Hello guys, namaste. Welcome back to my channel. This is me Swati. So today's video is all about my day routine. So ఈరోజు ఎలా ఉండబోతుందో చూసేద్దాము. So please to subscribe my channel. So ఇప్పుడు మార్నింగ్ 8:30 అవుతుంది, I think 8:45 అవుతుంది. సో నేనైతే బాంబినో ఉప్మా చేసేసాను అనమాట. సో బ్రేక్ఫాస్ట్ తింటున్నాను ఇప్పుడే. I'm serving. And also Yashwant కోసం, నా కోసం అని చెప్పేసి వాటర్ మిలన్ కూడా కట్ చేసి పెట్టేశాను అనమాట. సో వాటర్ మిలన్ కట్ చేసి పెట్టేశాను యశ్వంత్ కోసం అండ్ నా కోసం. నేను బాక్స్లో తీసుకెళ్తాను, ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి బాక్స్లో తీసుకెళ్తాను. నా ఇప్పుడైతే బాంబినో చేసేసాను అనమాట. అండ్ లంచ్ కూడా చూపిస్తాను ఏమేమి ప్యాక్ చేసుకుంటున్నాను అని చెప్పేసి. సో మీన్ వైల్ నేను ఇది కంప్లీట్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను, Varenya 18 months ఏమేమి తింటుంది అని చెప్పేసి, బేబీ ఫుడ్. ప్లీజ్ ఆ వీడియో కూడా చూసేసేయండి మీరు. అండ్ నేను Varenya డ్రెస్ కలెక్షన్ వీడియోస్ కూడా పెట్టాను, ఫ్రాక్స్ అండ్ కార్డ్ సెట్స్ ఎక్కడ తీసుకున్నానో కూడా చెప్పాను. Please do watch that videos also. మీకు ఖచ్చితంగా ఆ డ్రెస్సెస్ అయితే నచ్చుతాయి, చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. So please do watch that videos and encourage me like this. ఇలాగే నేను డైలీ వ్లాగ్స్ పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో I'm enjoying ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా చేయాలని నాకు అనిపిస్తుంది. డైలీ వ్లాగ్స్ చాలా బాగా అనిపిస్తుంది. So guys, that's it. నేను ఇది తినేస్తాను. So bye. Actually I'm back from office. So ఇంటికి వస్తే అదో సంతోషం అసలు నిజంగా, చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది. That summer start అవబోతుంది కాబట్టి ఓ my God ఎంత వేడిగా ఉందో అసలు, బయట తట్టుకోలేకపోతున్నాం ఇప్పుడే. అండ్ సమ్మర్ వస్తే ఇంకెలా ఉంటుందో అసలు. సో యాక్చువల్గా మార్నింగ్ వెళ్ళేటప్పుడు లంచ్ చూపిస్తా అన్నాను కదా, సో కొంచెం బిజీగా ఉండి అండ్ అప్పటికి చాలా లేట్ అయిపోయింది, సో చూపించలేకపోయాను. సో యాక్చువల్గా పాలక్ పప్పు అండ్ వాటర్ మిలన్ తీసుకెళ్ళాను అనమాట. సో కొంచెం డిహైడ్రేట్ ఎక్కువగా అవుతున్నాం కాబట్టి సో ఏదన్నా ఒక ఫ్రూట్ తీసుకెళ్తే బెస్ట్. సో అందుకని చెప్పేసి వాటర్ మిలన్ అండ్ రైస్ తీసుకెళ్ళాను అనమాట. సో ఇప్పుడైతే Varenya కోసం Beetroot curry చేద్దామని I just started cutting beetroot. So చూపిస్తాను. సో Varenya కోసం అని చెప్పేసి Beetroot curry చేస్తున్నాను. So for the first time నేను దానికోసం Beetroot curry చేస్తున్నా. సో ఇంతకుముందు చేసినట్టు నాకు ఐడియా లేదు అసలు, యాక్చువల్లీ I didn't. కాకపోతే స్టీమ్ చేసినట్టు గుర్తు, బీట్రూట్ క్యారెట్ ఇవన్నీ స్టీమ్ చేసి ఇచ్చినట్టు గుర్తు. So I will try beetroot curry చేసి I want test అసలు తింటుందా లేదా అని చెప్పేసి. సో ఇలా నీట్గా పీల్ ఆఫ్ చేసేసుకున్నాను, 3 పీల్ ఆఫ్ చేసేసుకున్నాను. యాక్చువల్గా దీన్ని పీసెస్ లాగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేయట్లేదు నేను. సో కంప్లీట్గా వీటిని గ్రేట్ చేసేస్తాను. ఒక గ్రేటర్ తీసుకొని గ్రేట్ చేసి చూద్దాం how it goes. యాక్చువల్గా బీట్రూట్లో మనకి మంచి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో బేబీస్కి ఇస్తే కనుక చాలా హెల్దీ అనే చెప్పొచ్చు. యాక్చువల్గా ఇలా మంచిగా గ్రేట్ చేసి క్యారెట్ హల్వా ఎలా చేసుకుంటామో బీట్రూట్ హల్వా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో పిల్లలకి కాబట్టి షుగర్ యూజ్ చేసే బదులు జాగ్రీ పౌడర్ యూజ్ చేసి నెయ్యి వేసి చేస్తే బాగుంటుంది. So I will also try that sweet recipe. So this is how it goes. చేసి ఎంత రెడ్డిష్ అయిపోయిందో అసలు. సో ఇలా నీట్గా గ్రేట్ చేసేసుకున్నాను. సో గైస్, సో ప్యాన్ ఇలా పెట్టేసుకొని స్టవ్ పైన కొంచెం హీట్ అయ్యాక ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను నేను, ఎనఫ్. అండ్ కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం వేగాక కరివేపాకు ఇలానే వేసేస్తున్నాను నేను డైరెక్ట్గా.
రైస్ కొంచెం మగ్గాక కొంచెం ఒకటి ఎల్లిపాయ, హీట్ అయిపోయాక ఆనియన్స్. బేబీస్ తింటారు అనుకుంటే యాక్చువల్గా టేస్ట్ బాగుంటుంది ఆనియన్స్ వేస్తే. సో ఆనియన్స్ కూడా వేసి కొంచెం బ్రౌనిష్ అయ్యేంత వరకు, అండ్ ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే మీరు కుక్ చేసుకోండి, because అంతా మాడిపోతే కూడా బాగుండదు కదా. సో ఆనియన్ కొంచెం బ్రౌనిష్ కలర్ వస్తేనే చాలా చాలా బాగుంటుంది టేస్ట్. యాక్చువల్గా బ్రౌనిష్ వస్తే కొంచెం టేస్ట్ తెలుస్తుంది, అదర్వైజ్ కొంచెము సాల్ట్ వేస్తే ట్రాన్స్పరెంట్ అయిపోతాయి ఇవి ఒక 1 మినిట్కి లైట్గా. Then కొంచెం సాల్ట్, కొంచెము పసుపు యాడ్ చేద్దాము కొంచెం. ఈ టైంలో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే ఆనియన్స్ చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి లైట్గా. చాలా ఈజీగా సింపుల్గా చేసేయచ్చు. జీరా పౌడర్, అజ్వైన్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనేం యాడ్ చేయట్లేను. యాక్చువల్గా జీలకర్ర ఆల్రెడీ యాడ్ చేసేసాను కదా. సో ఇలా బ్రౌనిష్ కలర్ అయిపోయాక బీట్రూట్ యాడ్ చేద్దాము. సో ఇంకొంచెం little bit of salt add చేసుకొని పైనుంచి ఒక లిడ్ కవర్ చేసేద్దాము. కొంచెం వాటర్ పోసేసుకొని ఒక లిడ్తో కవర్ చేసేసుకుందాము ఇలా. So that's it. So guys చూసారు కదా, బీట్రూట్ కర్రీ అయితే అవుతుంది. అండ్ సో బీట్రూట్ కర్రీ అయ్యే టైంలో మనము మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదు అంటే మాడిపోతుంది. సో చూస్తూ ఉండాలి, గమనిస్తూ ఉండాలి. సో ఎవ్రీ 1 మినిట్, ఎవ్రీ 30 సెకండ్స్కి చూస్తూ కలుపుతూ ఉండాలన్నమాట. కొంచెం కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం little bit of water add చేస్తూ కలపాలి. సో కొంచెం మెత్తగా అవుతేనే పిల్లలు ఈజీగా తింటారు కదా. సో చాలా బాగుంటుంది అలా అయితే టేస్ట్. సో ఇప్పుడు బీట్రూట్ కర్రీ అయితే ఫినిష్ అయిపోయింది. చాలా చాలా సింపుల్. సో చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో, చాలా బాగా కుక్ అయిపోయింది, చాలా మెత్తగా అయిపోయింది, ఈజీగా తినేస్తారు. సో వరేణ్యాకి తినిపించే అప్పుడు మళ్ళీ వీడియో తీసి చూపిస్తాను. So that's it. మనం ఎంత కట్ చేస్తే ఎంత దగ్గరికి అయిపోయింది చూడండి, ఇంతే అయిపోయింది. సో ఫర్ 1 మీల్ వచ్చేస్తుంది అనమాట పిల్లలకి. సో
ఏం చేస్తున్నావే?
Varenya.
కదా అక్క, అనొద్దు.
Thank you so much guys for watching this video. Until next video, bye bye. ఆమ్ తిన్నవా?
La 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 la.